నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ధరణ. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మనం చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు నమలడానికి ఏమాత్రం ఇబ్బంది పడకుండా రోజుకొక laddu ఇష్టంగా తినేలాగా dry fruit లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. dry fruit లడ్డూని పిల్లలకు కానీ పెద్దలకు కానీ రోజుకొకటి పెట్టారంటే కనుక వాళ్ళు బలంగా అవడమే కాదండి, మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. అలాగే వాళ్ళు చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. ఇక్కడ మీకు చూపిస్తున్న డ్రై ఫ్రూట్స్ అన్ని laddu చేసుకోవడానికి తీసుకున్నవే. ఇందులో బాదం, పంకిన్ సీడ్స్, పల్లీలు, పిస్తా, వాల్నట్స్, నువ్వులు, కిస్మిస్లు ఈ ప్లేట్లో ఇంతవరకే ఉన్నాయండి. ఇంకా పక్కన కాజు అలాగే ఖర్జూర కూడా ఉన్నాయి. ఇందులో నేను తీసుకున్నవన్నీ కూడా ఒక్కొక్క గ్లాస్ చొప్పున తీసుకున్నా. ఇవి ఒక్కొక్క గ్లాస్ చొప్పున తీసుకుంటే ఖర్జూరానైతే త్రీ గ్లాసెస్ తీసుకోవాలండి. Laddu చేసుకోవడం ఫాస్ట్గా అయిపోవాలి, అలాగే టేస్టీగా ఉండాలి అంటే నేను చూపించే ప్రాసెస్ని మీరు ఫాలో అయితే కనుక laddu పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా laddu చేసుకోవడం కోసం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేయించుకుంటున్నానండి నేను. మీకు నెయ్యి నచ్చినట్లయితే కనుక డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి కావాలంటే కనుక laddu చేసుకునేటప్పుడు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి స్టీల్ పాత్రలు కానీ అల్యూమినియం పాత్రలు కానీ యూస్ చేయండి. నాన్ స్టిక్ ని పూర్తిగా అవాయిడ్ చేస్తే చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ప్యాన్లోకి టూ టీ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నా. ఇక్కడ నేను తీసుకు నెయ్యి కూడా ఇంట్లో చేసిందే. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి ముందుగా బాదంను వేసి ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే బాదం కొంచెం లేట్గా ఫ్రై అవుతుంది కాబట్టి ముందుగా బాదంని వేసుకొని ఫ్రై చేసుకుందాము. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటేనే laddu టేస్ట్ చాలా బాగుంటుంది. బాదం వేయించుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. దాంతోపాటు ఇందులోకి వాల్నట్స్ని కూడా వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత మళ్ళీ పల్లీలు, కిస్మిస్లు, పిస్తా ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ లో నుంచి పంకిన్ సీడ్స్ ఇంకా నువ్వులను సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఏమీ వేయించుకోకుండా అన్నీ ఒకేసారి ఈజీగా ఫాస్ట్గా వేయించుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకుని మనం సపరేట్ చేసుకున్న పంకిన్ సీడ్స్ ఇంకా నువ్వులనైతే డ్రై రోస్ట్ చేసుకుందాం. నువ్వులు ఇంకా పంకిన్ సీడ్స్ వేయించుకునే లోపు నెయ్యిలో వేయించుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా చల్లారిపోతాయి. ఇప్పుడు స్టవ్ అంటించుకుని కడాయి పెట్టుకుని ఇందులోకి పంప్కిన్ సీడ్స్ వేసుకుని సన్నని మంట మీద వేయించుకోవాలి. పంప్కిన్ సీడ్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు పంప్కిన్ సీడ్స్ వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని నెయ్యిలో వేయించుకుని చల్లర పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లో వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకున్నట్లయితే కనుక చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు నమ్మడానికి ఎలాంటి ఇబ్బంది పడకుండా రోజుకొక Laddu వాళ్ళే అడిగి మరీ ఇష్టంగా తింటారు. ఇంకా చూసారు కదా పౌడర్ ఎలా చేసుకున్నానో. ఈ పౌడర్లోకి డ్రై రోస్ట్ చేసుకున్న పంప్కిన్ సీడ్స్ ఇంకా నువ్వులను కూడా వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గింజలు తీసిన ఖర్జూరాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా అవదు, ఇలా అయితే సరిపోతుంది. నేను తీసుకున్న ఖర్జూరాలు జ్యూసీగా ఉంటాయి. మీరు తీసుకున్న ఖర్జూరాలు గట్టిగా ఉన్నట్లయితే కనుక ఒకసారి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ప్యాన్లోకి ఖర్జూరా పేస్ట్ని వేసి కలుపుతూ వేడి చేసుకున్నట్లయితే కనుక ఖర్జూరా పేస్ట్ మెత్తబడిపోతుంది. మెత్తబడిపోయిన ఖర్జూరా పేస్ట్ని మిక్సీకి వేసుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్లోకి వేసుకుని ఇలా చేతితో కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత లడ్డూలని చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజులో లడ్డూని చేసుకుంటున్నా. మీకు కావాలంటే ఇంకా కొంచెం పెద్ద సైజులో కూడా లడ్డూని చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా లడ్డూని చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా ఇలాగే ఒక్కొక్కటిగా లడ్డూలు చేసుకున్నట్లయితే కనుక మనకు healthy and tasty dry fruit laddu అయితే రెడీ అయిపోయినట్లే. ఇది కనుక రోజు ఒకటి పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇచ్చారంటే కనుక చాలా హెల్దీగా ఉంటారు. అలాగే పిల్లలైతే చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ పిల్లలు బలంగా ఉండి వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేయాలంటే డ్రై ఫ్రూట్ లడ్డూని రోజుకొకటి ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.